Hi friends, welcome to my channel. నేను మీ naveenkumar. ఈరోజు Telangana gurukula degree కళాశాలలో ఎలా addmission పొందాలో ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు మంచి డిగ్రీని పొందాలంటే, మంచిగా డిగ్రీలో కంప్లీట్గా చదువుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఈ గురుకుల డిగ్రీలో జాయిన్ కావాల్సిందే. ఈ గురుకుల డిగ్రీలో ఖచ్చితంగా రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతుంటాయి, రెగ్యులర్గా ఫుడ్, బెడ్ అన్నీ చాలా బాగుంటాయి. కాబట్టి మేము అందుకే మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఇది గవ Telangana government of Telangana government of Telangana Telangana tribal welfare and residential institutions మొత్తం సొసైటీ ఇది మెయింటైన్ చేస్తుంది. ఇది gurukula degree inter second year అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ రాసి కంప్లీట్ అయ్యారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్గా ఉంటారు. వాళ్ళు డిగ్రీలో ఏ రకమైన సబ్జెక్ట్ చేసుకోవాలన్నా అన్ని రకమైన కోర్సులకు సంబంధించినటువంటి degree కోర్సులు మన ఈ గురుకుల degree కాలేజీ లోపల అందిస్తున్నారు. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే common entrance test for admission into degree first year in Mahatma Jyotiba Phule Telangana backward classes and social and welfares and Telangana social welfares and Telangana tribal welfares అన్ని సొసైటీలు కలిపి ఒకే డిగ్రీకి సంబంధించినటువంటి అడ్మిషన్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తుంది. దానికి కంప్లీట్గా ఎలా అప్లై చేసుకోవాలో, ఏ డేట్ ఏ డేట్ వరకు ఉంది అప్లికేషన్, ఏ డేట్ వరకు ఏ డేట్ రోజు ఎగ్జామ్ ఉంది, ఏ డేట్ రోజు హాల్ టికెట్ వస్తుంది, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. ముందుగా ఈ M J P T B C and T S W and T T W R S అన్ని అన్ని సొ అన్ని సొసైటీలకు సంబంధించినటువంటి ఒకటే నోటిఫికేషన్ ఇది. ఇక్కడ మన online application start for two three twenty four నుంచి స్టార్ట్ అవుతున్నాయి. And last date of application fill and last date application filling date ఎప్పుడంటే ట్వెల్వ్ అంటే ఏప్రిల్ పన్నెండు తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. హాల్ టికెట్స్ మనకు ట్వంటీ వన్ నుంచి హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామ్ డేట్ మాత్రం మనకు twenty eight April two zero twenty twenty ఫోర్లో ఉంది. ఇక్కడ మనకు సబ్జెక్ట్స్ కూడా మనకు ఎన్ని కాలేజెస్ ఉన్నాయంటే మెన్కి మనకు ఫిఫ్టీన్ కాలేజెస్ ఉన్నాయి, ఉమెన్కి మనకు ఫిఫ్టీన్ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ ఏ డిస్టిక్లో ఏ కాలేజీలు ఉన్నాయో కూడా మనకు ఇక్కడ నోటిఫికేషన్ ఇక్కడ మనకు కంప్లీట్గా చూపిస్తాను. ఇక్కడ B S C M P C and forty seats ఇక్కడ మనకు ఆదిలాబాద్లో, ఎంపీసీఎస్లో forty, B S C M P C M S B S C ఎంఎస్సిఎస్లో forty, BSc బీజెస్లో forty, BSc MB ఎంబీజెస్లో forty seats and బీకామ్లో forty seats and బీఏలో ఇలా ట్వంటీ సీట్స్ ఉన్నాయి. బీబీఏలో ట్వంటీ, బీఏలో హెచ్ఈపిఎస్ దాంట్లో ఫార్టీ సీట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ మెన్కి మాత్రమే సంబంధించిన కాలేజెస్ అనమాట. ఇక్కడ మెన్కి ఉమెన్కి సపరేట్ సపరేట్ కాలేజెస్ ఉంటాయి. ఆదిలాబాద్లో ఉమెన్కి రెండు ఉన్నాయి. అలాగే ఇక వరంగల్ మెన్ ఉమెన్ ఇక్కడ అన్ని కోర్సెస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కంప్లీట్గా చూసుకోండి. ఇప్పుడు అప్లికేషన్ ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా కంప్లీట్ చేయాలో నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అందుతుంది, మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అందదు. ముందుగా మీరు దీనికి ఎలా అప్లై చేయాలో నేను కంప్లీట్గా మీకు వివరంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను చూపిస్తాను. ముందుగా మీరు ఇక్కడ మన టీటీడబ్ల్యూఆర్ఐఎస్ టీటీడబ్ల్యూఆర్ఐఈఎస్ అనే గూగుల్లో సెర్చ్ చేయాలి. టీటీ డబ్ల్యూఆర్ఈఐఈఎస్ అని టైప్ చేయాలి.
ఇక్కడ ఫస్ట్ లింక్ ఓపెన్ చేయాలి, టీటీడబ్ల్యూఆర్ఐఎస్. ఇక్కడ మనం ఇక్కడ లేటెస్ట్ నోటిఫికేషన్ ఉందా, ఇక్కడ మనకు apply for admission into degree first year T G R D C SET twenty twenty four ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మనకు కంప్లీట్ నోటిఫికేషన్ కూడా మనకు మెన్షన్ చేస్తాను, నేను అది డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, కంప్లీట్గా చూసుకోండి. ముందుగా మీరు అప్లికేషన్కి సంబంధించినటువంటి ఫోటో సిగ్నేచర్ స్కాన్ చేసి ఉంచుకోవాలి. ఫోటో కింద సిగ్నేచర్ కలిగి ఉండాలి. మీరు ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏ డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ candidate name, candidate name as per S S C విధంగా మీ ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఇక్కడ community, select your community, community ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ date of birth, date of birth select చేసుకోండి. ఓకే, తర్వాత mobile number, mobile number enter చేయండి. ఇక్కడ do you belong to Telangana state, మీరు Telangana స్టేట్ అయితే ఎస్, మీరు Telangana స్టేట్ కాకపోతే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ కాదు కాబట్టి Telangana స్టేట్ వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత మీరు annual income one lakh one point five below, ఈ అప్లికేషన్ ఫీ పేమెంట్ ఎంత అంటే టూ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి మనం క్రింద సబ్మిట్ కొట్టేసేయాలి. ఇక్కడ మనం పేమెంట్ అనేది మీకు తెలుసు ఆల్రెడీ, కార్డ్ ద్వారా చేయొచ్చు, యూపీఐ ద్వారా చేయొచ్చు, ఇంటర్నెట్ బ్యాంక్ ద్వారా ఏదైనా చేయొచ్చు. నేను కార్డ్ ద్వారా ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ మనకు పేమెంట్ కంప్లీట్గా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిన తర్వాత మనకు జర్నల్ నెంబర్, టైం, డేట్ అని వచ్చేస్తుంది. మనకి ఖచ్చితంగా ఈ ఈ టైప్ ఆఫ్ ఈ ఇన్ఫర్మేషన్ మనకు మెసేజ్ ద్వారా కూడా మా నెంబర్కి రావడం జరుగుతుంది. కాకుండా మనము ఈ ఇన్ఫర్మేషన్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ప్రింట్ తీసుకుంటే కూడా ఓకే, మనం మెమోలో మెసేజ్ కూడా వస్తుంది, దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ జర్నల్ నెంబర్ని మనం రాసుకొని ఇక్కడ మన అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ దగ్గర ఫిల్ దగ్గర ఫస్ట్ మనం ఇక్కడ జర్నల్ నెంబర్ యూజ్ అవుతుంది, జర్నల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ పేమెంట్ని ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ మనము ఫోటో మనము ఫోటో దాని కింద సిగ్నేచర్ అయి ఉండేటట్టు ఉండాలి. అది ఫిఫ్టీ కేబీ బిలో ఉండాలి. ఇక్కడ ఒక డిక్లరేషన్ దానిపైన టిక్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసేసి క్యాప్చా ఎంటర్ చేసేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ పై క్లిక్ చేయగానే మనకు ఆల్రెడీ మన డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మన father name and mother name as per S S C మాదిరిగానే ఎంటర్ చేయాలి. తర్వాత address for communication, house number, me village and me mandal enter చేసేయండి. మీరు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, మీ డిస్ట్రిక్ట్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోండి, మీ మండల్ ఏదైతే అది మండల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయండి. పిన్ కోడ్ తెలియకుంటే మీ ఆధార్ కార్డ్ పైన ఉంటుంది, చూసి ఎంటర్ చేయండి. ఇక్కడ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఎంటర్ చేయండి, లేకుంటే వదిలేయండి. ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనేం కాదు.
ఇక్కడ మీ క్యాస్ట్ ఎంట్రీ చేస్తారు కదా, మీ క్యాస్ట్ సబ్ క్యాస్ట్ ఉంటుంది. సబ్ క్యాస్ట్ ఏదైతే అది ఎంట్రీ చేయండి. ఇక్కడ ఆర్ఫనా, మీరు ఆర్ఫన్ అయితే ఎస్ అని పెట్టండి, ఆర్ఫన్ కాకపోతే నో అని పెట్టండి. ఇక్కడ ఏమైనా సర్ certificates, are you sports certificate అంటే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని పెట్టేసేయండి. Are you are you disabled person అయితే డిజబుల్డ్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు సెంటర్ ఏది దగ్గరగా ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీ ఇంటర్మీడియట్ ఏ మీడియంలో చేశారో అది ఎంట్రీ చేయండి. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు. తర్వాత మీ intermediate second year hall ticket మొన్న ఎగ్జామ్స్ రాశారు కదా, ఆ హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. టికెట్ నెంబర్ ఎంట్రీ చేసేసిన తర్వాత ఇక్కడ కింద మీరు ఏ సబ్జెక్ట్ అయితే చేసి ఉంటారో ఇక్కడ ఆ సబ్జెక్ట్ని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇంటర్లో సబ్జెక్ట్ ఏ చేసి ఉంటే అది ఎంట్రీ చేసిన తర్వాత మీరు do you course details which candidate, ఏ కోర్స్ని మీరు డిగ్రీలో చేయాలనుకుంటున్నారు దానికి సంబంధించినటువంటి కోర్స్ని ఇక్కడ ఎంచుకోవాలి. B A, BCom, M S C, M M S C S, M S D S అన్ని సబ్జెక్ట్స్ మాకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూడండి, మీకు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్ని ఎంట్రీ ఎంట్రీ చేసుకోండి. ఇక్కడ కాలేజెస్ మనం ఎంచుకోవాలి. మనకు దగ్గర ఉన్న కాలేజీలు పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన కాలేజెస్ ఫస్ట్ పెట్టుకోండి, తర్వాత నార్మల్గా అన్ని పెట్టేసేయాలి. ఖచ్చితంగా అన్ని పెడితేనే మనకి ఇది అప్లికేషన్ ఫా ముందర స్టెప్కి పోతుంది. మీకు ఇలా అన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనకు కిందికి మీనికి అంటే ఆప్షన్స్ కిందికి పైన కూడా చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని అప్ అండ్ డౌన్ అని క్లిక్ చేస్తే మన ఆప్షన్స్ సెలెక్ట్ అయిపోయి ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్ డౌన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది కూడా ఇక్కడ కూడా ఒక కాలేజ్ చూపిస్తుంది, దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. దీనిపైన క్లిక్ చేస్తే సెలెక్ట్ అయిపోద్ది. ఇక్కడ మనం కాలేజీలను కిందికి అంటే మనకు కావాల్సిన కాలేజీని ముందుగా పెట్టుకొని తర్వాత కాలేజీని కిందికి పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఫస్ట్ సెకండ్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఆ కాలేజీలో మనకు ప్రొవైడ్ చేయడం అనుకో, మనకు మంచి ర్యాంక్ వస్తే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ టిక్ చేసి ఇక్కడ ప్రివ్యూ చూసుకోవాలి. ప్రివ్యూ అప్లికేషన్ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మనం సబ్మిట్ చేసుకోవాలి.
ఇంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ naveenkumar. జై హింద్.